హాయ్ వ్యూవర్స్, నేచర్ మనకు ఎప్పుడూ సహాయం చేయాలని చూస్తుంది. అది మనతో మాట్లాడుతుంది. ప్రమాదం ఉన్న ప్రతిసారి మనల్ని ఏదో విధంగా హెచ్చరిస్తుంది. మంచి జరుగుతుందనే భరోసా ఇస్తుంది. వీటినే omens అంటే శకునాలు అంటారు. మనిషి నమ్మకం మీద ఆధారపడి ఉండే అంశాలు శకునం మరియు Sentiment. రెండిటికి కొంచెం తేడా ఉంది. పని మీద బయటికి వెళ్ళేటప్పుడు శకునం చూసుకొని వెళ్ళమంటారు. ఫలానా విధంగా దంపతులు ఎదురొస్తే మంచిది, పిల్లి ఎదురొస్తే మంచిది కాదు, పని మీద వెళ్తున్నప్పుడు తుమ్మితే పని జరగదు, లేదా ఎక్కడికి అని అడిగితే పని జరగదు. ఇలా శకునాల లిస్ట్ చాలా పెద్దదే ఉంది. ఇక Sentiment అనేది మనోభావాలకి సంబంధించినది. ఇది ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇది లాజిక్కి అందనిది, సైన్స్ నిరూపించలేనిది. ఉన్నతమైన స్థానాల్లో ఉన్నవారికి, ప్రత్యేకించి రాజకీయాలు, సినిమా, వ్యాపారంలో ఉన్నవారికి ఇవి చాలా ఎక్కువగా ఉంటాయి. కొందరికి వైట్ షర్ట్ వేసుకుంటే కలిసి వస్తుందని Sentiment, కొందరికి నెంబర్ మీద Sentiment. ఈ Sentiment బేస్ చేసుకొని చాలామంది సెల్ నెంబర్స్, కార్ నెంబర్స్ లాంటి వాటిని కూడా ఎక్కువ ధరలకి కొంటూ ఉంటారు. దీనికి ప్రత్యేకించి కారణాలేముండవు. ఒకసారి తమకు అవ్వాల్సిన పనులు జరిగితే ఆ పర్టిక్యులర్ డ్రెస్ వేసుకున్నప్పుడు అయింది కాబట్టి సో ఆ డ్రెస్ నాకు చాలా లక్కీ అని ఫీల్ అవుతుంటాం. అయితే ఇది పూర్తిగా వారి నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. దీనికి ఎటువంటి ప్రూఫ్స్, బుక్స్, లాజిక్స్ లేవు. అయితే అసలు మంచి శకునాలేంటి, చెడ్డ శకునాలేంటి అనే కంప్లీట్ లిస్ట్ చూసే ముందు మా unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బాయిలకి కుడి కన్ను లేదా భుజం అదిరితే కన్యాలాభం అంటారు. అదేవిధంగా ఆడవాళ్ళకి కుడి కన్ను అదిరితే మంచిది కాదంటారు. శకునాలను ఇంగ్లీష్లో omens అంటారు. ఇవి ఇచ్చే ఫలితాలను బట్టి వాటిని శుభ శకునాలు మరియు అశుభ శకునాలుగా చెప్తారు. శకునాలు అనేవి ఒక్కో దేశంలో ఒక్కలా ఉంటాయి. ఒక సంస్కృతిలో శుభశకునంగా పరిగణించిన దాన్ని వేరొక సంస్కృతిలో అశుభశకునంగా పరిగణించే అవకాశం ఉంది. ఉదాహరణకు అమెరికాలో నల్ల పిల్లిని అశుభానికి సూచనగా భావిస్తే ఇంగ్లాండ్లో శుభసూచకంగా భావిస్తారు. భారతీయ సంస్కృతిలో శకున శాస్త్రం అనే గ్రంథం ఉంది. దాని ప్రకారం జంట బ్రాహ్మణులు, నిండు సుమంగళి, పచ్చగడ్డి, మండుతున్న నిప్పు, కన్య, సింహాసనం, గుర్రం, గంధము, పువ్వులు, పల్లకి, ఏనుగు, తేనె, నెయ్యి, పెరుగు, చేప, మాంసము, మద్యము, ఇస్త్రీ బట్టలు, శంఖానాదం, మంగళ వాయిద్యములు, వేదఘోష, ఏడుపు లేని శవము, పూర్ణ కుంభము, వేశ్యలు, అద్దములు మొదలైనవి ఎదురైనప్పుడు అవి మంచి శకునాలు. ఒంటి బ్రాహ్మణుడు, నల్లపిల్లి, ఎండు కట్టెలు, పిచ్చివాడు, విధవరాలు, తుమ్ములు, చెవిటి, కుంటి, జడాధరి, మాలికలు, ఎముకలు, చర్మం, నూనె, ప్రత్తి, కట్టెలు, ఉప్పు, బెల్లం, మజ్జిగ, పాము, కసు, దిగంబరుడు, క్షౌరం చేయించుకున్నవాడు, తల విరబోసుకున్నవాడు, దీర్ఘరోగి మొదలైనవి ఎదురైనప్పుడు అవి చెడు శకునములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.